చాలా హ్యాపీగా ఉంది ఈరోజు సిఎంఆర్ షాప్ ఓపెనింగ్ వచ్చామని. Very happy. It's my first time and congratulations to the team for the big opening, for the grand opening. So I wish you all luck. నాకేంటంటే మా మూవీ పాన్ ఇండియాగా వచ్చింది, అలాగే మీ షాప్ కూడా పాన్ ఇండియా అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. చాలా చాలా హ్యాపీ అండి, సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చడానికి. ఇది ఫస్ట్ ఓపెనింగ్ నాది. నా సామిరంగా తర్వాత యాక్చువల్లీ జనాలతోటి కనెక్ట్ అవడానికి ఇది మంచి opportunity. And thanks to CMR entire team for making me part of this beautiful event. I hope మీకు ఇంకా చాలా సక్సెస్ దొరుకుతుంది అని. And I think you open almost 30 stores already. So I know CMR has been wonderful brand to both Telangana and Andhra Pradesh. So I'm sure a lot of people love the saris and we have been decked up in CMR saris as well.
yeah.
So thank you for having us, sir, and all the very best to you. మీరందరూ రండి, షాపింగ్ చేయండి, మంచి సారీస్ ఉంటాయి CMR షాపింగ్లో. Thank you.
ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మేము Hyderabad లోని ఇది మాది 30 స్టోరు, ఇంకా మాది బిహెచ్ఎల్, అలాగే ఇంకా కరీంనగర్ చాలా చోట్ల ఓపెనింగ్ అవుతున్నాయి. మా దగ్గర 6000 మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. మేము ఆంధ్ర, Telangana, అలాగే కర్ణాటక అండ్ ఒరిస్సాలో కూడా స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరి అభిమానాలతోని అలాగే Telangana ప్రజలందరూ మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. అలాగే ఆంధ్ర ప్రజలు అంత ఇటు అలాగే మేము కర్ణాటక, ఒరిస్సా కూడా వెళ్తున్నాం. మీ అందరూ సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మరి సిఎంఆర్ మాల్ అంటే అన్ని రకాల వస్త్రాలకు ప్రసిద్ధిగాంచింది. మరి సరసమైన ధరలకు, మరి రీజనబుల్ రేట్స్కు మధ్యతరగతి నుంచి అన్ని తరగతుల వాళ్ళకి అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మా ప్రాంతంలో ఇంత మంచి అవుట్లెట్ రావడం మా ప్రాంత ప్రజలకు కూడా సిటీకి పోయి షాపింగ్ చేసి రాకుండా ఇక్కడనే అన్ని రకాల వస్త్రాలు అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఇప్పటి వరకు అవుట్లెట్లు పెట్టిన అన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి కాబట్టి ఇది కూడా మరింత సక్సెస్ఫుల్ కావాలి, మరింత విజయవంతం కావాలి, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఇది అందుబాటులోకి రావాలని చెప్పి కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.